ప్రణీత్ గ్రూప్ వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
ఈరోజు 139వ మేడేను పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో అక్కడ పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది బస్టాండ్ ఆవరణలో. అనంతరము CITU కార్యాలయం ముందు CITU జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు అనేక గ్రామాల్లో భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, పెయింటర్స్, ఎలక్ట్రీషియను, ప్లంబర్సు ఇట్లాంటి వివిధ రంగాల కార్మిక వర్గం పెద్ద ఎత్తున జెండావిష్కరణ చేసుకుని మేడే సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. 139వ మేడే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం నెలకొంటా ఉంది. అనేక రకాల యుద్ధాలు కొనసాగుతూ ఉన్నాయి, మతోన్మాద ఉగ్రవాద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారతదేశంలో కార్మిక వర్గం పైన పెద్ద ఎత్తున ఆంక్షలు, కార్మిక చట్టాల రద్దుకి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే 139 సంవత్సరాల క్రితము కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి యూనియన్ పెట్టుకునే హక్కును, అదేవిధంగా బేరసారాల హక్కును, కార్మిక చట్టాలను, పని గంటలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా రద్దు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మేడే సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ పని గంటల విధానం కావచ్చు, చట్టాల మార్పు కావచ్చు, రద్దును వెంటనే వెనక్కు తీసుకోవాలని చెప్పి మేము CITUగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారితో పాటు 29 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక వ్యతిరేక పారిశ్రామిక అధిపతులకు అనుకూలమైనటువంటి 29 రకాల కార్మిక చట్టాలు రద్దు చేసి వాళ్ళకు అనుకూలమైన 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చేటువంటి దుర్మార్గమైన చర్య ఈరోజు దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. కార్మికులను కట్టు బానిసలుగా చేసేటువంటి కుతంత్రాలు ఈ దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయి. CITUగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలు చేస్తున్నటువంటి అనేక ప్రాంత శ్రామిక మహిళలకు కనీస రక్షణ లేదు, లైంగిక వేధింపులు కొనసాగుతూ ఉన్నాయి, పని భద్రత లేదు, వాళ్లకు నిరంతరంగా వివక్ష కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పురుషులతోటి సమానంగా మహిళలకు వేతనాలు కూలిచ్చే దాంట్లో కూడా అసమానతలు కొనసాగుతూ ఉన్నాయి, లింగ వివక్ష కొనసాగుతూ ఉంది. వీటన్నిటికి వ్యతిరేకంగా మేడే స్ఫూర్తితోటి ఈ దేశంలో జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. ఇదే నేపథ్యంలో కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
నుంచి ఉన్న కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానమైన మేడే జరుపుకోవడానికి కారణం అమెరికాలో చికాగోలో 1986లో ఉద్యమం జరిగింది. ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండాతోటి 8 గంటల పనిదినాన్ని తీసుకొచ్చి కార్మికులకు ఈరోజు వేసుకోవడానికి బట్ట, తినడానికి తిండి కల్పించిన ఈ మేడే ఉత్సవాన్ని ఈరోజు దుబ్బాక CITU కార్యాలయం నందు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ సాధించుకున్న చట్టాలను దుర్వినియోగం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.